అందరికీ నమస్తే, సుధా కిచెన్కి స్వాగతం. ఈరోజు పచ్చి నెత్తలతో కూర మీకు చూపిస్తానండి. చాలా ఎమ్మీగా చాలా చాలా బాగుంటాయి పచ్చి నెత్తళ్ళు. ఈ కాలంలో వస్తాయండి పచ్చి నెత్తళ్ళు. ఈ సీజన్లోనే ఒక 2-3 నెలలు ఉంటాయండి. దొరికేటప్పుడు మనం వండుకొని తినాలి, చాలా బాగుంటుంది పచ్చి నెత్తళ్ళు కూర. అప్పుడప్పుడు చిన్న చేపలు కూడా తినాలండి. పెద్ద చేపల కంట చిన్న చేపలు కూడా తినాలండి. విటమిన్లు ఎక్కువగా ఉంటాయి, చిన్న చేపల్లో. పసుపుని ఉప్పు వేసుకున్నానండి ఆల్రెడీగా. కారం వేసుకుంటానండి. బాగా కలియబెట్టుకోవాలి. బాలింత్రాలకి వండి పెడతారండి డెలివరీ అయినప్పుడు. బాలింత్రాలు కూడా తినొచ్చండి, ఎవరైనా తినొచ్చండి, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా తినొచ్చండి చేపలు. అంత మంచి చేపలండి ఇవి, విటమిన్ చేపలు, చాలా బాగుంటాయి ఎమ్మి ఎమ్మిగా. కారం మీరు ఎంత తింటారో చూసి వేసుకోండి. నేను మీడియంలో తింటామండి, కారం అయితే ఎక్కువ తినము. స్టవ్ వెలిగించాను, ఆయిల్ వేసుకున్నాను ఆల్రెడీగా. ఇదిగోండి ఉల్లిపాయ పేస్టు చేసి వేసుకున్నాను. ఒక 5 ఉల్లిపాయలండి, చిన్న సైజు ఉల్లిపాయలు 5. బాగా ఉడికించాలి. ఉల్లిపాయ పేస్ట్ అయితే బాగా వేగిందండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. పచ్చివాసన రాకుండా బాగా వేగించుకోవాలి. అలాగే ఒక 4 టమాటా పళ్ళు అండి మిక్సీ చేసుకున్నాను. బాగా వేగాలి. బాగా వేగిందండి ఉల్లిపాయ టమాటా పేస్టు బాగా వేగింది. ఇప్పుడు కొంచెం పులుపు వేసుకుందామండి. చింతపండు పులుసు చాలా బాగుంటుంది, ఎమ్మి ఎమ్మిగా. కారం ఉప్పు పసుపు అన్నీ వేసుకొని కలిపి ఉంచానండి. ఇది పచ్చికారం అండి, మాది పచ్చికారంతోనైతే చేస్తున్నాను నేను.
బాగా వేగాలి. వేగితే పచ్చివాసన పోవాలి. బాగా వేగిందండి ఉల్లిపాయ ముద్ద. చాలా బాగా వేయించానండి. ఒక 10 నిమిషాలు అలా వేయించుకొని ఉన్నానండి. చింతపండు పులుపు తీసుకొని పెట్టుకున్నానండి ఆల్రెడీగా, వేసేసుకుంటాను. పులుపు వేసుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంచెం మరిగిన తర్వాత చేపలు వేస్తానండి. చిన్న చేపలు కదండి, గుండైపోతాయి. అలాగే పచ్చిమిర్చి వేసుకుందాం. ఇదిగోండి కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు వేసుకోవాలి. చాలా బాగుంటుందండి కరివేపాకు వేసుకుంటే. నేను నెత్తళ్ళు బాగా కడుక్కున్నానండి. బాగా నీసు వాసన కదండి నెత్తళ్ళు, బాగా కడిగి పెట్టుకున్నాను. ఉడికిన తర్వాత ఈ చేపలు వేస్తానండి. తక్కువ ఉందండి, సాల్ట్ వేసుకోవాలి. చేపల్లో కూడా కలిపాను కదండి, చూసి వేసుకుందాం. ధనియాల పొడి వేసుకుందాం. చూడండి దగ్గర పడుతుంది. చేపలు వేసుకుందామండి. కారం, ఉప్పు, పసుపు కలిపాను కదండి, వేసుకుందాం. నెత్తళ్ళు వేసుకుందామండి. ఇప్పుడు పచ్చికారంతో వండుతున్నానండి ఇంట్లో, రెడ్గా ఉంది.
చాలా బాగుంటుందండి. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, బాలింతలు అందరూ తినొచ్చండి Netthallu. అంత విటమిన్లు ఉంటాయండి Netthallu. చాలామందికి Netthallu అంటే ఇష్టం ఉండదు, కానీ తినాలండి అప్పుడప్పుడు. చిన్న చేపలు తినాలా, విటమిన్లు ఉంటాయి, చాలా హెల్దీ అండి. మనం కొంచెం వెడల్పుగా తపేల్లో వండుకోవాలండి, ఎందుకంటే గుండె అయిపోతాయండి ఇవి. చిన్న తపేల్లోనే ఎప్పుడు వండుకోకూడదు. విశాలంగా ఉన్న దాంట్లో ఉడికిస్తే ముక్క పలంగా ఉంటుందండి, నెత్తల పలంగా ఉంటుంది. సాల్ట్ వేసుకుందామండి. పులుపు వేసాం కదండి, సాల్ట్ పడుతుంది. కొత్తిమీర వేసుకుందామండి. అయిపోయిందండి కూర అయితే అయిపోయింది. బౌల్లో వేసి మీకు చూపించేస్తాను. చాలా బాగుందండి చూడ్డానికి కూర, కలర్ఫుల్గా ఉంది. అలాగే చేప కూడా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, ఎమ్మి ఎమ్మిగా. ఫైనల్గా ఇలా వచ్చిందండి కూర. చూడండి ఎమ్మి ఎమ్మిగా, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందండి. అలాగే తినడానికి కూడా అంత రుచిగా. చూడండి నెత్తళ్ళు పులుసు పెట్టుకున్నామండి, ఎగిరి కాదు ఇది పులుసు. తర్వాత బౌల్లో వేస్తానండి. ఇదిగోండి బౌల్లో వేసాను చూడండి. లుక్ అయితే చాలా బాగుందండి. సేమ్ ఊరగాయలాగా ఉందండి, ఆవకాయలాగా. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందండి. చాలా రుచికరంగా చాలా బాగుందండి, ఎమ్మి ఎమ్మిగా. చూడండి, ట్రై చేస్తారా? ఇప్పుడు మార్కెట్లోని అమ్ముతున్నారండి సీజను, తెచ్చుకొని ఈ విధంగా నేను చేశాను కదండి.
ఈ విధంగా చేసుకోండి, ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుంది. నచ్చిందండి వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానలు. మరొక వీడియోతో కలుస్తా. Bye bye, thank you.